నేను సృష్టిని కాదు యోబు, సృష్టికర్తని. అన్నిటినీ నిర్మించిన వాణ్ణి, అన్నిటినీ చేసిన వాణ్ణి, అంటే అన్నిటితో పాటు నీకు కూడా లైఫ్నిచ్చిన వాణ్ణి. నాకు తెలియదా ఏది ఎలా చేయాలో అనే మాట చెప్పకనే చెప్పాడు. అది దేవుడి సమాధానం. ఇన్నిటినీ చేసిన వాణ్ణి దేన్ని ఎలా సిద్ధపరచాలో, దేనికి ఎంత బలం ఇయ్యాలో, దేన్ని ఎలా ఏ విస్తీర్ణంలో ఉంచాలో అన్నిటినీ పక్కాగా నియమించిన వాణ్ణి నీ లైఫ్ని ఎలా డిజైన్ చేయాలో నాకు తెలియదా? తెలుసు నాయన. తెలిసినప్పుడు మరి నన్ను ఎందుకు వ్యతిరేకంగా మాట్లాడావు? ఇప్పుడు నీకు జరిగిన పరిణా పరిణామాలన్నీ కూడా ఎందుకు రప్పించానో, వాటిని తిరిగి ఎలా మారుస్తానో, ఆ మైనస్లు కూడా నీకు ప్లస్లుగా ఎలా చేస్తానో అది నా చేతుల్లో ఉంది.